గురుగారు, అన్ని పుణ్యక్షేత్రాలలో అమ్మవారిని పూజిస్తుంటారు, ఆడవాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. మరి ఎందుకని శబరిమలకి మాత్రమే ఎంట్రీ లేదు?
ఎంట్రీ లేదని చెప్పలేదండి, ఆడవాళ్ళకి ఎంట్రీ లేదని చెప్పలేదండి. పన్నెండు వయసులోపు ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళు శబరిమలకి రావచ్చు, వెళ్తున్నారు. ఎవరో ఎందుకు మా అమ్మగారిని తీసుకుంటాము, చంద్రమ బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు శ్రీమతి, వారు కొన్ని ఏండ్లుగా తరతరాలుగా మా ముత్తాతల కాలం నుంచి శబరిమలకి వెళ్ళేవారు. వారు వాళ్ళ కుటుంబం అంతా ఉన్న దాంట్లో మా అమ్మగారు తన యొక్క యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆధార్ కార్డులో యాభై ఐదు అని డిక్లేర్ అయిన తర్వాత స్వతహాగానే ఆవిడకి ఋతుచక్రాలని ఆగిన తర్వాత కన్యస్వామిగా మాల వేసుకొని పెద్ద పాదం నడిచింది. నేనే తీసుకెళ్ళాను మా అమ్మని ఇరవై ఏళ్ళ క్రితం శబరిమలకి కన్యస్వామిగా. కాబట్టి వెళ్ళకూడదని ఎవరు చెప్పారు? అద్భుతంగా వెళ్ళొచ్చు. కానీ మీరు శబరిమలకి రాక్కర్లేదమ్మా ఈ వయసు మధ్యలో. నేనే మీకోసం మీ ఊరికి, మీ గల్లీలో, మండలంలో, మీ ఊర్లో Ayyappa Swamy దేవాలయంగా కొలువై ఉన్నాను, అక్కడ వచ్చి నిత్య పూజలు చేసుకోండి అని చెప్పి స్వామివారి స్వయంగా వచ్చి ఇక్కడ చేశారు. కాబట్టి మీరు గమనించండి, ఈ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ పది కిలోమీటర్ పరిధిలోనే ఒక Ayyappa Swamy దేవాలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మొక్కండి కదా. శబరిమల అయ్యప్ప వేరు, మీ ఊర్లో ఉన్న అయ్యప్ప వేరు కాదు, ఇద్దరు ఒకటే. శరణమయ్యప్ప.
గురుగారు, పీఠంలో రోజు అయ్యప్ప స్వామివారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి?
స్వామివారికి నైవేద్యం ఏమి సమర్పించాలి అనేది ఒక పెద్ద ప్రశ్న అండి. స్వామివారికి ధూప దీప నైవేద్యం అంతా కూడా పెట్టిన తర్వాత అటుకులు బెల్లం పెట్టండి, మీరు భోజనం చేసే భోజనాన్ని పెట్టండి, ఇవన్నీ కూడా భక్తిగా పెట్టండి. ఇదే పెట్టాలి అదే పెట్టాలని రూల్ ఏం లేదు. డైలీ కొబ్బరికాయ కొట్టాలా అంటే డైలీ కొబ్బరికాయ కొట్టాలంటే వీలుంటే కొట్టండి, లేకపోతే లేదు. ఎక్కడ కూడా ఇది చేయాలి అది చేయాలని రూల్ లేదు. జస్ట్ ఏం లేదా తీర్థం అర్ఘ్యం సమర్పయామంటే అర్ఘ్యం నీళ్ళు వదిలినా కూడా చాలట ఆయనకి. కాబట్టి పెట్టండి, తప్పులేదు. మీరు తింటున్నారు కదా రెండు పూట ఆహారం, మరి స్వామికి కూడా కొంచెం ఆ తినేదాన్ని స్వామివారికి వండిన సాదాన్ని స్వామివారికి పెట్టగానే అది ప్రసాదంగా మారి మనకు అనుగ్రహం ఇవ్వడానికి ఉంటుంది. కాబట్టి వండిన ప్రతి వంటను స్వామివారికి సమర్పించి ఆహారం చేయడంలో తప్పులేదు. శరణమయ్యప్ప.